ఇంతకుముందు మాకు పోటీగా పెట్టిండ్రు ఇట్లా అని చెప్పి ఇండిపెండెంట్ ఇంటికి పిలుచుకొని కండు వేసిన చరిత్ర ఉన్నది. మరి కాబట్టి అలా ఏదో కరీంనగర్లో మేమేదో చేస్తాం నేనంటున్నా. నా ఆలోచన ఏంటంటే, మనోడు ఎవరు ktr ఏమంటున్నా అంటే అసలు మొత్తం telangana లో మొత్తం మేము కంగు తినే, మేము congress కంగు తినే ప్రచారం చేసినామని అంటుండ్రు కదా. మరి కరీంనగర్లో నిజామాబాద్లో ఎందుకు మరి ktr harishrao ఎందుకు పోలే? ఒకవైపు ఏమో ఎంఐఎంతో రాసే ఒప్పందం మొత్తట నడుస్తుంది, ఇక్కడ ఏది వాళ్ళ పార్టీ బతకడానికి వీళ్ళ పార్టీ బతకడానికి హైదరాబాద్ ఎన్నికల కొరకు చేస్తుంటారు. అది కామన్. హైదరాబాద్ ఎన్నికలు వచ్చేవరకు మళ్ళీ MIM versus BJP, BJP versus MIM నడుపుతుంటారు. కానీ నేనేమంటుంటే బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్లో ఎందుకు ప్రచారం చేయలే, నిజామాబాద్లో ఎందుకు ప్రచారం చేయలే? ఇలా ఎవరికి అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేసిండ్రు? బీఆర్ఎస్ congress పార్టీ ఒకటి అంటాడు, మళ్ళీ ఎంఐఎం congress పార్టీ ఒకటి అంటాడు. నేనంటున్నా ఉత్తర telangana లో 6 పైచిలుకు ఎమ్మెల్యేలు గెలిచి ఉన్నారు, 5 పైచిలుకు ఎంపీలు ఉత్తర telangana లోనే ఉన్నాయి బీజేపీకి. వాళ్ళు పెర్ఫార్మెన్స్ చూపించకపోగా బీఆర్ఎస్ సహకారం తీసుకున్న వాళ్ళ పరిస్థితి విలువెల్లాడే పరిస్థితి వచ్చింది. అంటే గతంలో మీరు చూసిండ్రు కదా, 39 ఎమ్మెల్యేలు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఉత్తర telangana లోనే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలుచుకున్నది. అలాంటిది 8 ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిచిన బీజేపీకి 8 ఎంపీలు వచ్చినాయి, 39 ఎమ్మెల్యేలు గెలుచుకున్న బీఆర్ఎస్కు 0 వచ్చినాయి, గాడిద గుడ్డు వచ్చింది. మరి మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు చూడండి, సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు బీజేపీ కంటే ఎక్కువ వచ్చినాయి, మున్సిపాలిటీల్లో బీజేపీ కంటే బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినాయి. కానీ అనుకున్న 2 కార్పొరేషన్లో బీజేపీ congress తో తలబడుతున్నది. అంటే ఏంది, ఎక్కడ తగ్గాలో బీజేపీ అక్కడ తగ్గుతుంది, ఎక్కడ పెరగాలనో అక్కడ బీజేపీ పెరుగుతున్నది. దేనికోసం? congress ను ఓడించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ తగ్గాలనో తగ్గుతుంది బీజేపీ కోసం, ఎక్కడ పెరగాలనో పెరుగుతుంది బీజేపీ కోసం. ఒకరికొకరు. మనోడు అరవింద్ మధ్యన చూసినాగా ఇట్లా అవిభక్త కవలల గురించి చెప్తే ఆయనకు ఆత్మగౌరవ సమస్య వచ్చినట్టు వచ్చింది. ఇప్పుడు మీరు ఫెవికాల్ బంధాన్ని దాటి, అవిభక్త కవలల దాటి అసలు మిమ్మల్ని ఒకరు ఒకరు తల నుంచి కాళ్ళ వరకు విడదీయరాని బంధంగా ఏర్పడ్డ పరిస్థితి ఉన్నది. క్లోన్, నేను ఒక భాషలో చెప్పాలంటే bjp క్లోన్ బీఆర్ఎస్.
రెండు పువ్వులే, గులాబీని తీస్తే కమలం వాసన వస్తుంది, కమలం తీస్తే గులాబీ వాసన వస్తున్నది. ఈ రెండు ఇటు మధ్యన మళ్ళీ ఎంఐఎం ఒకటి అక్కడక్కడ అప్పుడప్పుడు అలా అలా పాత స్నేహాలన్నీ కూడా అట్ట కొనసాగుతున్న పరిస్థితి. ఎవరికి చెప్తావు బండి సంజయ్ నువ్వు ఈ కహానీలన్నీ ఎవరికి చెప్తావు? అక్కడ మనోడు గంగుల కమలాకరుడు కొంచెం మోర్ ఎఫెక్టివ్ పర్సనాలిటీ. ఎందుకంటే నేను కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా ఉంటుంది, మొన్న పార్టీ ఇన్ఛార్జిగా ఉంటుంది. ఇప్పుడేమో మొన్న ఎలక్షన్స్ సిరిసిల్ల ఇన్ఛార్జిగా ఉన్నా. నిజంగా ktr ఇంత ఎచ్చులు కొడతాడు కదా, నాకైతే నవ్వు వచ్చింది. ఇలా 27 ఏమో గెలిచిండ్రు వాళ్ళు. నిజంగా గుండె మీద చేసుకుంటే గిట్ల గెలుపు కూడా ఒక గెలుపు, గిన్ని నాయకుడు అంటారా నాయన, నాకు అర్థం కాదు. ఒక ఎన్నికకు 2 సార్లు పైసలు పంచేటోడు ఎవరిని చూడలేరు నేను ఇంతవరకు రికార్డు. ముందు రోజు పంచుతారు, మళ్ళీ ఎన్నికల పొద్దుగాల మనకి వెనకటికి మా కమ్యూనిస్టు వాళ్ళు ఏం చేసేదంటే, కమ్యూనిస్టు వాళ్ళు congress వాళ్ళు ఉప్మా పెట్టేది పొద్దుగాల ఓటేసి కానీ పోయేదానికి మనోళ్ళు ఎవరని చెప్తానికి ఉప్మా పెట్టేది. మనోడు పైసలు పంచి పొద్దుగాల మళ్ళా ఉప్మా పెట్టినట్టు పైసలు పంచి పంపిస్తున్న పరిస్థితి.